INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో బాలాజీ వాయుపుత్ర ఆటో యూనియన్ సంఘాలు మత్స శ్రీనివాస్, షేక్ రహీం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. మహిళలకు ఉచిత బస్సు పథకం వల్ల ఆటో కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయని నల్ల రిబ్బన్లు ధరించి సుమారు నాలుగు వందల ఆటోలు నిలిపేసి ఆటో కార్మికులు ఈ నిరసనలో పాల్గొన్నారు. ఆటో కార్మికులకు ప్రభుత్వం న్యాయం చేయాలంటూ ఆటో కార్మిక కుటుంబాలు రోడ్డున పడకుండా చూడాలంటూ నినాదాలు చేశారు. తమకు న్యాయం చేయాలని తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆటో కార్మికులు మాట్లాడుతూ ప్రభుత్వం స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు కల్పించిన ఉచిత బస్సు సౌకర్యం వల్ల ఆటో కార్మికులు ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతున్నారని వాపోయారు. ప్రభుత్వంపై ఆధారపడకుండా ఉన్నత చదువులు చదివి కూడా మా కాళ్లపై మేము నిలబడాలని, ఆటో ద్వారా జీవనోపాధి పొందుతున్నామని, ప్రభుత్వ పథకాలకు మా ఆటో కార్మికులు వ్యతిరేకం కాదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆటో కార్మికులకు న్యాయం జరిగేలా తమ కుటుంబాలు రోడ్డున పడకుండా ఉండేలా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాయుపుత్ర, బాలాజీ ఆటో యూనియన్ సభ్యులు సుమారు మూడు వందల మంది వరకు పాల్గొని నిరసన తెలిపారు.
ఆటో కార్మిక కుటుంబాలను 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 ఆటో కార్మిక కుటుంబాలను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.